ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. ఆశ్రయించితినయ్యనే చతురాశ్రమంబుల వారివగు ఆశపాశ వినాశకము శ్రీ సిద్ధ గురు గీతాశ్రమంబున. ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. ఆలు పిల్లలన్నదమ్ములను ఇలా భక్తజనులను కలసి వచ్చితి మిమ్ము కొలువగను. ఆలు పిల్లలన్న తమ్ములను ఇలా భక్తజనులను కలసి వచ్చితి మిమ్ము కొలువగను. ఎల్లవారల కోరికేమియో ఎరగజాలలుగాని వారలా మేలుగోరితి ఇంతే ఎవరికి వారెయమున తీరెయని మది. ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. మేలు ఎన వేలడుగ రాలేదు వేవేల లక్షల కోట్లు కలిగిన కొదువ తీరాదు. మేలు ఎన వేలడుగ రాలేదు వేవేల లక్షల కోట్లు కలిగిన కొదువ తీరాదు. కలిమిలేములు కాలగతిగా కలిగిపోవుచునుండు మీ కృప కలిగి కలకాలంబు తరుగని ఫలము కలిగెటి మేలు కొరకై. ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ.
నేను మేనని అనుచు ఉన్నాను, నేననక మొదలి నేను మేనుల ఏమి ఎరుగాను. నేను మేనని అనుచు ఉన్నాను, నేననక మొదలి నేను మేనుల ఏమి ఎరుగాను. మేను శాశ్వతముండబోది మేను నన్నాయున్కి తోచదు. నేను మేనుల మర్మమిషుమంతైన తెలియని ఇచటమిముగని ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. దేశముల తిరిగి తిని దేశికుల సేవించి చర్చల చేసి తిని జిజ్ఞాస నైమిగుల. దేశముల తిరిగి తిని దేశికుల సేవించి చర్చల చేసి తిని జిజ్ఞాస నైమిగుల. ఈ సజీవులటంచు జీవుండీసుడే కంబనుచు శృతి ఇతిహాస మహావాక్యోపదేశము చేసి సర్వం బ్రహ్మమనగను ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. నేనే బ్రహ్మం బ్రహ్మమే నేననిరి, నే బ్రహ్మనైతిని అన్నవారలే మన్ను పాలైరి. నేనే బ్రహ్మం బ్రహ్మమే నేననిరి, నే బ్రహ్మనైతిని అన్నవారలే మన్ను పాలైరి. మిన్ను మన్నులో మాయమయ్యి మన్ను మిన్నులో కరలబుట్టిన, మన్ను మిన్నులో మాయమయ్యి మన్ను మిన్నులో మరలబుట్టిన మానవునకే మాధవుండన జనన మరణము మానలేదని. మానవుండే మాధవుండన జనన మరణము మానలేదని ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ.
స్థిరము నెరుగని చింత మది కలిగి మీ చరణ సన్నిధి చేరితిని నా కర్మ కడతొలగి. స్థిరము నెరుగని చింత మది కలిగి మీ చరణ సన్నిధి చేరితిని నా కర్మ కడతొలగి. స్థిరము అస్థిరమనటి నీవస్థిరము స్థిరమదే నీవు లేనిది. అరసి స్థిరమస్థిరములను మది చింత విడువు మటంచు తెల్పితిరి. అరసి స్థిరమస్థిరములను మది చింత విడువు మటంచు తెల్పితిరి. ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. భయము భ్రాంతుల బాపునంతటిది మీ బోధ విని నా జయమే జగతి సుజనులకందరికీ. భయము భ్రాంతుల బాపునంతటిది మీ బోధ విని నా జయమే జగతి సుజనులకందరికీ. నయమని నా మదికి తోచి నమ్ముకుంటిని మీ పదమ్ములు. నయమని నా మదికి దోచి నమ్ముకుంటిని మీ పదమ్ములెడబాయని కమి ఆశ్రమంబున హాయి కలిగెను సిద్ధరూపా. ఎడబాయని కమి ఆశ్రమంబున హాయి కలిగెను సిద్ధరూపా. ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda సుభాషితాశ్రితపాల ప్రభురాయ. ధరను కామన్న వలసపురంబునను గురు సిద్ధరామా దొరవు నీవని మురయుచున్నాను. ధరను కామన్న వలసపురంబునను గురు సిద్ధరామా దొరవు నీవని మురయుచున్నాను. సరగునన్ మా వారిలో జతజేరి కలసిన అంతర్ముఖానందార్యదాసుడా. సరగునన్ మీ వారిలో జతజేరి కలసిన శ్రీ అంతర్ముఖానందార్యదాసుడా. మరువజాలను మీదు మాత్రము, మరువజాలను మీదు మాత్రము మరణముందటి దాక మదిలో.
మరువజాలను మీది మాత్రము ముక్తి నొందెడి దాక మదిలో ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda ర్య సుభాషితాశ్రితపాల ప్రభురాయ. ఆశ్రయించితినయ్యనే చతురాశ్రమంబుల వారివగు ఆశపాస వినాశకము శ్రీ సిద్ధ గురు గీతాశ్రమంబున ఆశ్రయించితినయ్య గురురాయ. antarmukhananda ర్య సుభాషితాశ్రితపాల ప్రభురాయ. ఆశ్రయించితినయ్య గురురాయ. ఆశ్రయించితినయ్య గురురాయ. ఆశ్రయించితినయ్య గురురాయ. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. జై గురుదేవ్.